నాయుడుకైనా కానీ,
మాది టంగుటూరు.
చంద్రబాబు నాయుడుకైనా కానీ, లోకేష్ బాబుకైనా కానీ, పవన్ కళ్యాణ్ గారికైనా ఒకటే చెబుతున్నా, మీకు చేతనైతే పేదలకు పట్టాలు ఇచ్చి పంచండి. మీకు చేతనై మీకు ప్రాణం ఒప్పితే మీ పేదలకు పట్టాలు ఇవ్వండి, అప్పుడు నమ్ముతాం మిమ్మల్ని. దొంగ మాటలు దొంగ రాజకీయాలు చేయడం ఎందుకు? నీకు డబ్బులు ఇవ్వడానికి ప్రాణం ఒప్పదు, పేదలకి న్యాయం చేయడానికి ప్రాణం ఒప్పదు. చంద్రబాబు ఎన్నాళ్ళు చెబుతావు ఈ అబద్ధాలు? నీ జనరేషన్ అయిపోయింది, ఇంక నిన్ను తీసేయటమే. నిన్ను తీసేస్తే మా పట్టిన దరిద్రం వదిలిద్ది చంద్రబాబు. ఇంతటితోటి 2024 నీతో లాస్ట్, గుర్తుపెట్టుకో. 2024 నీకు లాస్ట్. మొత్తాన్ని కలుపుకోరా, ఏకే పాలను కూడా కలుపుకో, I don't care. 175 175 Jaganmohan Reddy next CM కాసుకో. మరి 2024 ఇవే నీకు చివరి ఎన్నికలు. లోకేష్ బాబు గారు, నువ్వైనా మానుకో, మీ నాన్న రాజకీయం చేయమాక, పేదల పక్షానికి రా. పవన్ కళ్యాణ్ కలుపుకున్నారు, ఏం చేస్తాడయ్యా పవన్ కళ్యాణ్? ఏం చేస్తాడు పవన్ కళ్యాణ్? రేపొద్దున ఏం మాట్లాడతాడో కూడా తెలియదు పవన్ కళ్యాణ్కి. నిన్న ఏం మాట్లాడో తెలియదు, రేపొద్దున ఏం మాట్లాడతాడో తెలియదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు జగనే సీఎం, మాకు జగనే కావాలి. జై జగన్.
అన్నా మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నాడు, ఓసారి చూడండి జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇస్తాను అన్నాడు.
ఆయన ఒక నిమిషం ఉండు. నేను సీనియర్ అన్నాడుగా, మరి ఇన్నాళ్ళుగా సీఎంగానే ఉన్నాడుగా. నేను సీనియర్ అన్నాడు, ఇన్నాళ్ళు మీరు సీఎంగానే ఉన్నాడుగా, మరి అప్పుడే చేయొచ్చు కదా, అప్పుడు చేయొచ్చు. ఇప్పుడు చూసేదే ఉందా ముసల్తానాన్ని తప్పితే. జగన్ అన్నాడు, అది చంద్రముఖి మా రక్తం తాగి తప్పితే మాకు పెట్టదు, మా రక్తం తాగిద్ది. ఆ చంద్రముఖి మాకొద్దు, ఆ చంద్రముఖి మాకొద్దు, మాకు జగనే కావాలి, మా పేదలకు జగనే కావాలి. మా పేదలకు న్యాయం జరగాలంటే ఓన్లీ జగన్ వల్లే జరిగిద్దండి. అది మాకు చంద్రముఖి వద్దు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.